ఈ ఆలయంలో మొత్తం పాములే ఉంటాయంటే మీరు నమ్మగలరా? భక్తులు ఈ గుడికి వచ్చి పూజలు చేసి వెళుతూ ఉంటారు. కానీ ఒక్క పాము కూడా ఎవ్వరికీ హాని చెయ్యదు. ఎందుకంటే ఇది సాధారణమైన ఆలయం కాదు. ఈ ఆలయం యొక్క చరిత్ర తెలుసుకుంటే మీకు కూడా ఒళ్ళు జలదరిస్తుంది. పరశురాముడు భూమిని మొత్తం దానం చేసేశాడు. తనకి ఉండడానికి చోటు లేక సముద్రాన్ని వెనక్కి పొమ్మన్నాడు. పరశురాముడి ఆజ్ఞ ప్రకారం సముద్రం వెనక్కి జరిగింది. సముద్రం ఇచ్చిన ఆ భూమి మొత్తం విషంతో నిండిపోయి ఉంది. ఆ భూమి మీద ఎక్కడా జీవం కనిపించలేదు. ఆ సమయంలో పరశురాముడు నాగదేవతలను ప్రార్థించాడు. అప్పుడు ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు గాని ఎన్నో వేల నాగదేవతలు వచ్చి ఆ ప్రదేశంలో ఉన్న విషాన్ని మొత్తం తాము పీల్చుకున్నాయి. ఆ విషం నాగదేవతల రక్తంలో కలిసిపోయింది. తరువాత అక్కడ భూమంతా పచ్చగా మారింది. పరశురాముడు కృతజ్ఞతగా మన్నార్శాల నాగరాజు ఆలయం నిర్మించాడు. ఇక్కడ వేలాది సర్పాలు ఉంటాయి. భక్తుల కోరికలు నెరవేరినప్పుడల్లా ఇక్కడ ఒక నాగప్రతిష్ఠను ఉంచుతారు. ఈ దేవాలయాన్ని నడిపేది ఒక మహిళ. ఆమె పేరు మన్నార్శాలమ్మ. ఆమె ప్రతి ఉదయం పాలతో మరియు పసుపుతో పూజిస్తూ ఉంటుంది. ఆ వంశంలోని వారే తరతరాలుగా పరశురాముడి వాగ్దానాన్ని నిలుపుతున్నారు. ఇక్కడ ఉన్న పాములు మామూలు పాములు కాదు. ఆ పాములు ఆ నేలకి రక్షకులుగా ఉన్నాయి. ఈ గుడి కేరళలో ఉంది. మీకు ఎవరికైనా సర్పదోషం ఉంటే ఓం నమో భగవతే వాసుకి మహాబలాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.